పెట్టారు. ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లి మంగమ్మ. ఆయన్ని తమిళనాడులో స్వామి అక్కడ ఇయ్యొద్దు, ఆమె కష్టపడతారన్నా కూడా అక్కడ ఇచ్చారు. ఆమె చాలా కష్టపడ్డది. తర్వాత పోయి స్వామి పోయి చూస్తూ వస్తూ ఉన్నాడు. అది తర్వాత స్వామి బాల్యం ఏంటంటే ఆయన విద్యాభ్యాసం చేసేటప్పుడు కూడా తనీగా పోయి తనే కూర్చొని ఎప్పుడు ఏకాగ్రత, ఆయనకి అందరితో కలిసి ఉండాలా, అందరితో తిరగాలని లేకుండా తనేగా కూర్చొని ఎవరైనా వస్తే పోలీసులు వస్తారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి తనేగా ఉన్నాడు. కానీ అప్పుడు కూడా అందరితో కూడా తిరిగి అందరితో కూడా చేసేవాడు కాదు. స్వామికి ఎప్పుడు కూడా ఏకాగ్రత కావాలా, తను తనిగా ఉన్నాడు. స్వామి వ్యవసాయ పనులు చేసి వాళ్ళ కుటుంబాన్ని కాపాడి వాళ్ళ నాయనకి చేదోడు ఓడోడుగా వ్యవసాయ పనులు చేసేది. స్వామి ఏ పని చేసినా ఇద్దరు మనుషులు పనిచేసేది. ఇద్దరు మనుషులు పనిచేసి డబ్బులు ఇచ్చిన డబ్బులు తీసుకుపోయి వాళ్ళ తల్లి కాడిచ్చి అప్పట్లో కూడా అంత చిన్న వయసులో కూడా కుటుంబాన్ని, తమ్ముళ్ళని, చెల్లిని కాపాడి అప్పుడే సంసారము తన మీద వేసుకొని కాపాడిన వ్యక్తి మన వెంకయ్య స్వామి గారు. రాజు గారు చెప్పినట్టు వెంకయ్య స్వామి గారు ఆయన సత్సంగం చెప్పి నేను సెల్లులో చూస్తున్నాను. ఆయన మామూలుగా సాధు ఎంతోమంది ఉన్నారు, సాధు కాదు, ఆయన సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపుడు శ్రీమన్నారాయణుడు. శ్రీమన్నారాయణ అవతారమే కానీ ఆయన సాధువు అని అవధూత అంటారు కానీ ఆయన మాత్రం అవధూత కాదు. అలాగే మాది సూళ్లూరుపేట వెంకయ్య స్వామి గుడి 1998లో ప్రారంభించి అది కొద్ది రోజులు అయిన తర్వాత ఆ గుడి నిర్మాణము ఆగిపోయింది. స్వామివారికి మొదటి నుంచి కూడా మూగజీవాలు, పక్షులు అలాంటివంటే ఇష్టం. ఆయన గుడిలో కూడా 10 సంవత్సరాల దాకా మూగజీవాలే ఉన్నాయి. తర్వాత పక్షులు ఉన్నాయి. తర్వాత స్వామివారి గుడి ప్రారంభమై ఈరోజు దేదీప్యమానంగా ప్రతిరోజు పూజలతో అలరారుతుంది. మనం విజయవాడ మన రాజు గారిని కూడా ఒకసారి వాళ్ళ బృందం రమ్మని కోరాము. వాళ్ళు టైం లేక రాలేకున్నారు. అప్పుడు కరోనా వచ్చి ప్రపంచం అంతా వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క చోట గుళ్ళు మూసినా కూడా మాది టౌన్ కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి ఒక్కరోజు కూడా పూజలు ఆగకుండా మన స్వామివారు పూజలు చేయించుకొని అదేవిధంగా ప్రతి ఒక్కరికి ప్రసాద వినియోగం చేసి చేసాము. ఇప్పుడు ప్రతి ఒక్క శనివారం అన్నదానం జరుగుతున్నది. ఆయన మామూలుగా అన్నదానం అంటే భజన అంటే ఇష్టం కాబట్టి ప్రతి శనివారం భజన, పల్లకి సేవ, ఉయ్యాల సేవ చేసి ఆయన ప్రతి శనివారము 350 నుంచి 400 మంది దాకా అన్నదానం చేస్తున్నాం. స్వామివారు ఎక్కడైనా సరే ముందుగా ఆయనకి అన్నదానం సాయంకాలం అయితే అప్పుడు స్వామివారు ఉన్నప్పుడు ఎక్కడయ్యా భజన వాళ్ళు ఎక్కడ, భజన చేయండి అని భజన చేసుకుంటూ ఉంటే ఆయన ఓం నారాయణ ఆది నారాయణ అది తప్ప ఇంక వేరే లేకుండా ఆయన ధ్యానంలో ఆయన ఉంటే భజన చేసిన వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ స్వామి ఆశ్రమంలోకి ఎంతమంది శిష్యులు ఎవరు వచ్చినా ప్రతి ఒక్కరిని, అయ్యా మీరు అన్నం తిన్నారా, మీరు అన్నం తిన్నారా, అందరూ అన్నం తిన్నారని అడిగిన తర్వాత ఆయన మాత్రం గంజి తాగి ఉన్నాడు. కానీ ఆయన ఏ రోజు అన్నం కావాలని అన్నం మీద కోరుకున్నవాడే కాదు. ఆయన ఆ తాటి రేఖలో గంజి పోసుకొని అది తాగి ఆయన ఏదో ఆయన ధ్యానంలో ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ ఆ ధ్యానం చేసుకుంటూ వెంకయ్య స్వామి గారు ఉంటే వచ్చిన భక్తులు వచ్చిన వాళ్ళకి అన్నదానం వదిలిపెట్టి వాళ్ళు పోతూ ఉన్నారు. ఆ విధంగా స్వామివారు ఈ వలమూడి గ్రామంకి వచ్చినప్పుడు ఇది ఒక అడవి ప్రాంతం, అలాంటిది అప్పుడే ఆ రోజుల్లో చెప్పాడు, ఇది మహాపట్నం అవుతుంది, గోపాదం మోపినంత స్థలం కూడా వలమూడిలో దొరకదని ఎప్పుడు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల ముందే స్వామివారు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మన స్థలం కూడా దొరికేది లేదు. స్వామివారికి ఆంజనేయ స్వామి అంటే భక్తి కాబట్టి ఆంజనేయ స్వామి గుడి స్వామివారు స్వయంగా గోడ ఇటుకరాయి మోయించి స్వామివారు కట్టాడు. ఒక భక్తుడు 400 రూపాయలు స్వామికి ఇటుకరాయి తెచ్చి ఆంజనేయ స్వామి గుడి కట్టాడు. తర్వాత స్వామివారి మందిరము స్వయంగా ఆయనే శంకుస్థాపన చేసుకొని స్వామివారి మందిరం నిర్మించుకొని బావి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి తాగునీరు లేకుండా ఉంటే బావి తోవి అందరికీ తాగునీటి వసతి నేర్పించి అలా ముందుగా ఆలోచన చేసిన వ్యక్తి మహానుభావుడు వెంకయ్య స్వామి వారు. అలాంటి వెంకయ్య స్వామి వారు ఆయన్ని మనం కొలుచుకోవటం మనకి ఎంతో పూర్వజన్మ సుకృతము. అదేవిధంగా మేము మా గుడి పాలమెట్ట సూళ్లూరుపేట చిన్న ఊర్లో చాలా ముచ్చటగా నిర్మించుకొని ప్రతిరోజు స్వామివారికి పూజలు ఎంత వానైనా ఎండైనా సరే చాలామంది ఉన్నారు. మామూలుగా కొంతమంది సినిమా పిచ్చోళ్ళు ఉంటారు, క్రికెట్ పిచ్చోళ్ళు, సీరియల్ పిచ్చోళ్ళు ఉంటారు. మాకు మదన్ అనే ఒక ఆయన ఉన్నాడు మామూలుగా, ఆయన మీద భక్తుడు. ఆయన ఏమంటే ఇళ్లలో ఒక 20 మందిని పిచ్చోళ్ళు నేర్పించుకోండి అంటే వెంకటేశ్వర పిచ్చోళ్ళు, వాళ్ళకి వెంకటేశ్వర ధ్యాస తప్ప నిద్ర లేస్తే స్వామి వెంకటేశ్వర స్వామి ఆయన పూజ ఆయన దర్శనం అయిన తర్వాత ఎక్కడికైనా పోతారు. అంతేగాని స్వామి లేదని పోయేది లేదు. పోతే అక్కడ చాలామంది అనేది ఏంటంటే బజారికి పోయే దారిలో ఉంది కాబట్టి స్వామి మేము ఒక పనిగా పోతున్నాం మీరు రండి అని స్వామిని పిలిచిపోయినట్టు పోతారు. వాళ్ళు అనుకున్న ప్రతి ఒక్క పని అక్షరాలా జరుగుతుంది. ఇది మాత్రం ముమ్మాటికి నిజం. స్వామి వారు మన మనసులో ఏదనుకుంటే అది తప్పక తీరుస్తున్నాడు. స్వామి లీలలు ఆ విధంగా ఉన్నాయి.